హలో నమస్తే, welcome back to Anitha News. నేను శిరీష.
నల్లమలలో వదిలిన విష సర్పాలు. ప్రకాశం జిల్లా ఎర్రగొండపాలెం ఫారెస్ట్ పరిధిలో ఇటీవల పట్టుకున్న పలు విష సర్పాలను శనివారం అటవీ ప్రాంతంలో వదిలేశారు. ఫారెస్ట్ ఉన్నతాధికారుల ఆదేశాల మేరకు స్నేక్ రెస్క్యూవర్ మల్లికార్జున ఎనిమిది అడుగుల జర్రిపోతు, ఐదు అడుగుల రక్తపింజర, నాలుగు అడుగుల పూడుపాము, పన్నెండు అడుగుల కొండ చిలువ, ఆరు అడుగుల నాగుపాములను నల్లమల అటవీ ప్రాంతంలో వదిలేసినట్లు ఆయన తెలిపారు.